టాలీవుడ్ నటి rakul preet singh చిత్ర పరిశ్రమలో నెపోటిజం గురించి మాట్లాడారు. చిత్ర పరిశ్రమ ఏదైనా సరే అక్కడ నెపోటిజం అనే పదం తప్పనిసరిగా వింటూనే ఉంటాం. ఇప్పటికే దీని గురించి చాలా మంది నటీనటులు బహిరంగంగానే తమ అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఎలాంటి సినీ నేపథ్యం లేకుండానే రకుల్ పరిశ్రమలో అడుగుపెట్టారు. మొదట కన్నడలో ఎంట్రీ ఇచ్చిన ఆమె బాలీవుడ్, టాలీవుడ్ స్టార్ హీరోల సినిమాల్లో నటించి తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే నెపోటిజం వల్ల చాలా సినిమా అవకాశాలు పోగొట్టుకున్నానని తాజాగా ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. టాలీవుడ్ లో మెప్పించి ఆపై బాలీవుడ్ లో కూడా భారీ సినిమాల్లో రకుల్ నటించారు. టాప్ హీరోయిన్ గా కొనసాగిన రకుల్ కూడా నెపోటిజాన్ని ఎదుర్కొంటున్నట్లు ఇలా చెప్పుకొచ్చారు. చిత్ర పరిశ్రమలో నెపోటిజం ఉంది, ఇది జరుగుతూనే ఉంటుందనేది కూడా వాస్తవం. ఈ కారణంతో నేను కొన్ని సినిమా ఛాన్సులను కోల్పోయాను. అరే అవకాశాలు కోల్పోయిన బాధ నాలో ఉండదు. అలానే నేను కూర్చొని ఉండిపోయే వ్యక్తిని కాదు. బహుశా ఆ సినిమాలు నా కోసం ఉద్దేశించినవి కాకపోవచ్చని ముందుకు వెళ్తాను. నా తండ్రి సైన్యంలో పనిచేయడంతో ఆయన నుంచి నేను ఎన్నో నేర్చుకున్నాను. దీంతో ఇలాంటి చిన్న వాటి గురించి నేను పెద్దగా ఆలోచించను. అవకాశాలు కోల్పోవటం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు దక్కని వాటి గురించి ఎక్కువగా ఆలోచించి ఉన్న సమయాన్ని వృధా చేసుకోను. ఒక స్టార్ కిడ్ కు సులభంగా ఛాన్సులు వచ్చినట్లు కొత్త వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. ఆ క్రెడిట్ అంతా వారి తల్లిదండ్రులకు మాత్రమే చెందుతుందని రకుల్ చెప్పుకొచ్చారు. ఇక రకుల్ తెలుగులో చివరి సినిమా కొండపొలం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ మూవీ విడుదలైంది. రీసెంట్ గా భారతీయుడు టూలో ఆమె కనిపించారు. ప్రస్తుతం అజయ్ దేవ్గన్ తో they they Pyaar they టూలో నటిస్తున్నారు. మేరీ పత్నీకా రీమేక్ చిత్రంతో పాటు భారతీయుడు త్రీ ప్రాజెక్ట్ ఆమె చేతిలో ఉన్నాయి.